Hi guys, welcome to D S C point. అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, నేను ముందు వీడియోలో టెక్స్ట్ బుక్స్ గురించి ఒక వీడియో చేయడం జరిగింది. సో దానికి కొందరు నెగిటివ్గా కామెంట్స్ పెట్టడం అయితే జరిగింది. సో దానికి వివరణ ఇస్తూ, అలాగే విజయనగరం అలాగే శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి శుభవార్త అనేది చెప్పడం జరుగుతుంది. ఓకే, ముందుగా టెక్స్ట్ బుక్స్ గురించి చూద్దాం. సో నేను ఆ వీడియోలో చెప్పింది ఏంటంటే, కేవలం మీరు టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవండి అని చెప్పడం కూడా జరిగింది. అలాగే దాంతో పాటుగా అదనంగా వచ్చేసి ఇతర పబ్లికేషన్స్లో ఉన్న టెస్ట్ మెటీరియల్స్ కానీ లేకపోతే ఏవైనా సరే చదవడానికి ప్రయత్నించండి అన్నాను. కానీ కేవలం మీరు టెక్స్ట్ బుక్తో పాటు లేదా కేవలం మెటీరియల్స్ చదవండి అని ఆ వీడియోలో నేను చెప్పడం జరగలేదు. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, కొందరైతే నెగిటివ్గా కొందరైతే నెగిటివ్గా కామెంట్ పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళ కోసం కాస్త వివరణ అనమాట ఇది. సో నేను చెప్పింది ఏంటంటే, టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం కనుక టెక్స్ట్ బుక్స్ మాత్రం చదవండి. సో దాంతో పాటుగా మీకు వీలైతే, సో మీకు వీలైనంత త్వరగా లేకపోతే వీలైతే కుదిరితే ఎంత చదవగలరో అంత ఇతర పబ్లికేషన్స్ తాలూకా మీ మెటీరియల్స్ని ఒకసారి గ్యాదర్ చేసి చూడండి. అప్పుడు తెలుస్తుంది మీకు. అంటే నేను మీకు మెటీరియల్స్ చదవమనేది కూడా కేవలం ఇతర భాషా పదజాలం అనేది మారుతుంది కనుక, సో పదజాలం మారుతుంది కనుక మీరు మెటీరియల్స్ కూడా రిఫర్ చేయండి అనేది చెప్పడం జరిగింది. సో ఈ వీడియోతో కాస్త క్లారిటీ అవుతుందనేసి నేను మీకు ఈ పాయింట్ చెప్పడం జరిగింది. అలాగే నేను మీకు చెప్పినట్టు విజయనగరము లేదా శ్రీకాకుళము, విశాఖ జిల్లా DSC అభ్యర్థులకు కాస్త మంచి విషయమే చెప్పాలి. సో ఏంటంటే, ప్రముఖ న్యాయవాది అయిన జ శ్రవణ్ కుమార్ గారికి జేఏసీ నాయకులు కలవడం జరిగింది. అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న టీచర్ ఉద్యోగాలు అనేవి అవి ఐటీడీఏ పరిధిలోకి చెందుతాయి కనుక అవి కేవలం గిరిజనుల చేత భర్తీ చేయాలి అనేది ఒక చట్టం అయితే ఉంది కదా. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న ప్రాంతాలలో కేవలం ఏజెన్సీ వారి చేత భర్తీ చేయాలి కనుక దీని మీద న్యాయ పోరాటం చేద్దామనేసి ఆ లాయర్ గారిని కలవడం జరిగింది. కేసు ఫైల్ చేయడం అయితే జరుగుతుంది. మేము ఆల్రెడీ సార్ని కలవడం జరిగింది. బహుశా రేపు హీరింగ్కి రావచ్చు, లేదా మోసం అదే బెంచ్ పైకి రావచ్చు ఆ కేసు అనేది. రేపు వాదోపవాదనలు జరుగుతాయి, మరి ఏంటో చూడాలి. అదైతే మంచి విషయం అని చెప్పాలి. ఎందుకంటే ఈ గిరిజన ప్రాంతాల్లోకి వచ్చేసి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో చెందిన ప్రాంతాలన్నీ టీచర్ ఉద్యోగాలు అనేవి టీచర్ ఉద్యోగాలను కావు, వాళ్ళకి ఐటీడీఏ పరిధిలో ఉన్న ఏ ఉద్యోగాలు సరే వారి చేత భర్తీ చేయాలనేది చట్టం అయితే ఉంది. సో వారి కోసం వారు ఫైట్ చేయడం జరుగుతుంది. గతంలో మీరు చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో చూసుకుంటే ఆ కేసు వేయడం కూడా మా జేఏసీ నాయకులు వేయడం ద్వారానే ఆ కేసు అనేది ఆగిపోవడం జరిగింది. అంటే ఆగి ఆగిపోవడం అంటే ఆ DSC భర్తీ ప్రక్రియ అనేది టూ ఇయర్స్ లేట్ అయింది. ఎలాగంటారా, అప్పుడు అప్పుడు కూడా ఇలాగే ఒక DSC నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇలాగే కోర్టులో కేసు వేస్తే దాదాపుగా టూ ఇయర్స్ పట్టింది. టూ ఇయర్స్ పట్టడం అంటే తీర్పు రావడానికి టూ ఇయర్స్ పట్టింది. సో మనకి రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ రాసిన వాళ్ళందరూ ఇరవై రెండులో పోస్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఆ కేసు డీటెయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. అప్పుడు కూడా మా ప్రాంతం నుంచి జేఏసీ నాయకులు వేసిన వేసిన కేసు అనమాట అది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాల్సి చెప్పాలనుకున్న విషయం అయితే.
సో ఓకే, అయితే ఇప్పుడు ఫర్దర్గా మనం ఏమవుతుందో తెలియదు. వాదోపవాదాలు జరిగిన తర్వాత ఈ పదహారు వేల మూడు వందల పైచిలుకు పోస్టుల్లో నుంచి ఏజెన్సీ ప్రాంతాలకి ఫిల్ చేయకుండా అలాగే ఉంచేస్తారా లేదా అది భర్తీ చేస్తారా అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. తీ తీర్పు వచ్చేదాకా మనకేం తెలియదు.